Hi hi friends. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి ఫ్రెండ్స్. మీరు ఏమైనా అడగాలనుకుంటే అడగండి. నేను మీరు సమాధానం ఇస్తే, మీరు క్వశ్చన్స్ వేస్తే నేను సమాధానం ఇస్తాను. తిన్నారా ఫ్రెండ్స్? ఏం చేసుకున్నారు అంట? ఏం కర్రీస్ చేసుకున్నారు? మధ్యాహ్నము భోజనాలు అయినాయా మీకు? ఎలా ఉన్నారు? ఫస్ట్ ఏమేం చేసుకున్నారు కామెంట్ చేయండి. లైవ్లో ఎవరైనా మాట్లాడాలనుకుంటే రండి ఫ్రెండ్స్, మాట్లాడతాను. మొన్న లైవ్ రెండుసార్లు చెప్పే చేశాను, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే మా అమ్మగారు మా అమ్మగారి గురించి అదే మాట్లాడాను, నా చిన్నప్పుడు జ్ఞాపకాలు మాట్లాడాను. ఇంకా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇంకా నా చాలా ఉన్నాయి పంచుకోవాలని. మీకు కొంచెం కోఆపరేషన్ నాకు ఇస్తే నేను మీతో అన్నీ పంచుకుంటాను. మొన్న లైవ్ ఎట్లా మా చూసారా ఫ్రెండ్స్? ఎవరైనా చూసారా? కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఫుల్ వీడియోలు చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తగా పెట్టాం కదా, కొత్త వాళ్ళకి ఏదైనా ఛాన్స్ ఇస్తే కదా ఫ్రెండ్స్ వాళ్ళ టాలెంట్ కొంచెం చూపించుకుంటారు. కొంచెం ఉన్న వాళ్ళకే కాదు ఫ్రెండ్స్, లేని వాళ్ళకి కూడా కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా పెట్టిన వాళ్ళకి ఒక్కొక్కరు మనకు మనకే సాయం చేసుకుంటూ ఉండాలి ఒకరికొకళ్ళు. చాలా పాపం అందరూ కొంతమంది సఫర్ అవుతున్నారు ఫ్రెండ్స్ అందరూ. ఎందుకంటే అందరు చూసిన వాళ్ళు కొంచెం లైక్ కొడుతూ ఉండండి అందరి వీడియోలకు, కొత్తగా పెట్టిన ఛానల్స్ వాళ్ళందరికీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా పాపం ఏ సమస్యతో పెట్టుకుంటున్నారో తెలియదు. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లేడీస్ ప్రాబ్లం ఉంటే కదా ఫ్రెండ్స్ యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు, ఏదో ఒక పిల్లలకి ఆధారణం దొరుకుతుందని, లేకపోతే ఇంట్లో హస్బెండ్లో ప్రాబ్లం ఏమైనా ఉంటుందని, అందుకే కదా స్టార్ట్ చేస్తారు. కొంచెం హెల్ప్ చేయండి ఎవరికైనా.
ఆహ్, అందులో కూడా నన్ను కలుపుకోండి మీ మనిషి అనుకోని. కామెంట్ చేయండి ఎవరైనా. నేను కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఆహ్, ఎలా ఉంటున్నాయి నా అసలు వా కుకింగ్ వంటలు ఎవరైనా చూస్తున్నారా? ఆహ్, ఎవరైనా ట్రై చేస్తున్నారా? ఏ అంటే ఏ ఊరు నుంచి చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి. ఆహ్, టెంపుల్ వీడియోలు పెట్టాను. ఆహ్, మళ్ళీ కుకింగ్ వీడియోలు పెట్టాను. ఆహ్, ట్రైన్ ఇక్కడ జర్నీకెళ్ళినవి పెట్టాను నేను. కొంచెం సపోర్ట్ చేయండి కొత్త వాళ్ళకి ప్లీజ్ ఆహ్, రిక్వెస్ట్ చెప్తున్నాను ఫ్రెండ్స్. కొత్త ఛానల్స్ అందరూ పెట్టిన వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయండి ఏదైనా, ఎందుకంటే వాళ్ళకొక ఆదరణ దొరుకుతది ఫ్రెండ్స్. ఎందుకంటే అది చెప్తున్నా ఫ్రెండ్స్, నేను కూడా అట్లానే సా ఏదో ఒకటి సాధించాలని చెప్పి యూట్యూబ్‌లోకొచ్చాను. మన కాళ్ళ మీద మనం నిలబడొచ్చు కదా ఫ్రెండ్స్. అందుకని స్టార్ట్ చేశాను. ఎవరైనా అడగాలనుకుంటే అడగండి ఫ్రెండ్స్. ఆహ్, సమాధానాలు. ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు? గుంటూరు వాళ్ళు ఎవరైనా చూసారా ఫ్రెండ్స్? గుంటూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే గుంటూరులో పుట్టి పెరిగిన మనుషులం మేము. హైదరాబాద్‌లో ఉన్న ఉన్నాం గానీ ప్రస్తుతానికి గుంటూరులో ఆహ్, చిన్నప్పటి నుంచి పెరిగినాం ఫ్రెండ్స్. ఎండకి ఎండకెలా ఉన్నారు? కూ చల్ల చల్లటివి మజ్జిగ, ఆహ్, లెమన్ వాటరు, ఆహ్, మళ్ళీ పుదీనా వా ఇది అన్నీ తాగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. సబ్జా నీళ్ళు అది అన్నీ తాగితే వేడి చేయదు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఏమేమి చేసుకున్నారు? ఏం వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మాట్లాడండి ఫ్రెండ్స్, ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి. సడెన్‌గానే అంటే లైవ్ పెడుతున్నా అంటే తే ఎవరైనా చూస్తారేమో అని లైవ్ పెట్టాను. చూ కామెంట్ చేస్తారేమో అని, ఏమైనా అడుగుతారేమో అని. ఎండకి బాగా ఎండ బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఎండలకి కొంచెం చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఆహ్, మామూలుగా లేదు. ఇప్పుడే మార్చి నెలలో ఇట్లా ఉన్నాయంటే మే నెలలోకి ఇంకెట్లా వస్తాయో ఫ్రెండ్స్. అసలు మామూలుగా ఆహ్, తట్టుకోలేకుండా భయమేస్తుంది. అప్పుడు ఎందుకంటే మార్చి నెలలోనే మనకి ఇట్లా ఉందంటే ఎండలు ముందు ముందు ఇంకెట్లా వస్తాయో తెలియట్లేదు ఫ్రెండ్స్. ఏంటంటే వర్షాకాలము, ఎండాకాలము ఈ అన్నిటికీ ఎండల ఎండతోటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇంట్లో అంతా వేడి వేడి ఉంటది. ఏసీ ఉన్న వాళ్ళకి పర్లేదు కానీ ఆహ్, ఆహ్, మిడిల్ క్లాస్ వాళ్ళకి తట్టుకోలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి ఏసీలు ఉండవు. కొనే పాపం ఇది చేసుకోలేరు. కూలర్లు కొనే వాళ్ళు కూడా అంత ఉండరు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ బడ్జెట్ ఒక్కొక్కళ్ళకి ఉంటది. ఒక్కొక్కళ్ళకి ఉండదు. ఆహ్, అదే ఫ్రెండ్స్. అందరూ ఏసీలు కొనలేము కదా! మిడిల్ క్లాస్ ఉంటది. హై క్లాస్ ఉంటది. మధ్య తరగతి ఉంటది కదా ఫ్రెండ్స్. అదే అంటున్నాను. పాపం మిడిల్ క్లాస్ వాళ్ళకి పేదోళ్ళు కదా ఫ్రెండ్స్. వాళ్ళు కొనుక్కోలేరు. ఏమైనా అడగాలంటే రండి ఫ్రెండ్స్, లైవ్‌లోకి మాట్లాడతాను ఖచ్చితంగా. మీరు అడగండి, నేను సమాధానాలు ఇస్తాను. అందరూ చూస్తున్నారు గానీ కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్. చూసి వెళ్ళిపోతున్నారు. కామెంట్ చేయండి. స నేను రేపు సమాధానం ఇస్తాను. కొంచెం ఫుల్ వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్‌గా అడుగుతున్నాము. అంటే మీకు నచ్చితేనే ఫ్రెండ్స్, ఎందుకంటే బలవంతం చేయలేదు ఎవరికైనా. మీరు చేయాలనుకుంటే ఎట్లయినా చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే నచ్చితే మీరే చేస్తారు. కానీ నచ్చ కొంచెము కొత్తగా ఛానల్ వాళ్ళు పెట్టిన వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా ముందుకొస్తారని అనుకుంటున్నా. అటు యూట్యూబ్ ముందుకి ఆహ్, ఫార్వర్డ్ చేస్తది కొంచెం. ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వల్లే యూట్యూబ్ ఇది మన వీడియోలు ఒక్కొక్కటి అట్లా ఇది చూ చూపిస్తూ ఉంటది. మీరు లైక్ కొట్టకపోతే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇది చేయదు ఫ్రెండ్స్. ఎంకరే ఎంకరేజ్ చేయదు. అంటే మాకు చా నాకు చేతనైందైతే నేను మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే అందరి టాలెంట్‌లో ఎవరి టాలెంట్ వాళ్ళు చూపించుకుంటారు. నాకు నాకు తోచింది నేను మాట్లాడుతున్నాను. మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను నా వీడియోస్. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఒకవేళ చూస్తే కామెంట్లు చేయండి. ఫస్ట్ నా లైవ్ మీకు కనిపిస్తుందా ఫ్రెండ్స్? కా లైవ్ కనిపిస్తూ ఉంటే కామెంట్ చేయండి. మొన్న మరి చిన్నప్పుడు గురించి మాట్లాడాను కదా ఫ్రెండ్స్, ఇంకా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా చెప్ప అడగండి, నేను సమాధానం ఇస్తా. ఎందుకంటే ఇద్దరు అన్నయ్యలు నేను కదా ఫ్రెండ్స్. ఆ ఇద్దరు అన్నయ్యలు మంచిగా చూసుకునేవాళ్ళు చిన్నప్పుడు నన్ను బాగా. ఒకళ్ళకొకళ్ళు చిన్న అన్నయ్యకైతే నేను బాగా ఇష్టము. పెద్ద అన్నయ్యకి కూడా పర్లేదు. చిన్నాయన కొట్టని ఇచ్చేవాడు కాదు. చాలా బాగా చూసుకునేవాళ్ళు చిన్నప్పుడైతే నన్ను.
ఇక మా అమ్మగారికి ఏంటంటే హెల్త్ అది ఉండి ఉండి ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఫీవర్ వచ్చేసి చెవుకి ఏదో ఇన్ఫెక్షన్ అయింది. ఇన్ఫెక్షన్ అయ్యేసరికి అదంతా చెవు దగ్గర ఇదంతా ఇన్ఫెక్షన్ అయ్యేసరికి పాకింది. అది పాకేసరికి ఏదో ప్రాబ్లం అయింది. అది కాక హెడేక్ ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్ మా మా అమ్మ మా అమ్మగారికి. హెడేక్ ప్రాబ్లం ఉండేసరికి ట్యాబ్లెట్స్ వేసుకోవటం, బాగా ట్యాబ్లెట్స్ ప్రతిదానికి ట్యాబ్లెట్స్ మింగేది. నేను కూడా అది ఇప్పుడు నేను కూడా అదే చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే తలనొప్పి బాగా నాకు కూడా ఉంటుంది. తలనొప్పి నాకు హెడేక్ ఇది ఒక్కో సైడ్ వన్ సైడ్ వస్తుంది, మొత్తం వస్తుంది. పెయిన్ బాగా తట్టుకోలేను. మా అమ్మగారిలాగే వస్తుంది తలనొప్పి నాకు కూడా. ఆమె కూడా ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉండేది. నేను కూడా అట్లాగే పెయిన్ తట్టుకోలేక ట్యాబ్లెట్స్ వేసుకుంటూనే ఉంటాను నేను కూడా. కొంచెం అయినా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల టెన్షన్ ఉంది ఫ్రెండ్స్, అందుకని ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను. ఎవరికో అదే ఏం అది భోజనాలు చేశారా ఫ్రెండ్స్? ఒంటి గంట అవుతుంది. వంటలు చేసే వాళ్ళు కూడా చేస్తారు. ఇంకా నేను కూడా ఒక అంటే అండ్ రైస్ వండాను, కర్రీ చేయాలి ఫ్రెండ్స్. ఏదైనా మీతో మాట్లాడి చేసుకుందాంలే అనుకున్నాను. అది ఫ్రెండ్స్ ఇవాళ లేట్గానే చేస్తున్నాను వంట. ఎందుకంటే షార్ట్ వీడియోలు ఫుల్ వీడియోస్ ఏం పోవట్లేదు ఫ్రెండ్స్, అంత ఎంకరేజ్ కూడా రావట్లేదు. సారీ, మా అమ్మ గురించి మాట్లాడుతున్నా కదా ఫ్రెండ్స్. అది అది అట్లా వచ్చేసి హెడేక్ ప్రాబ్లమ్ అయ్యి ట్యాబ్లెట్స్ ఎక్క ఎక్కువ వేసేసుకొని గుండెల్లో ఏదో ప్రా ఎముకల దగ్గర ఏదో ప్రాబ్లం అయింది ఫ్రెండ్స్. అందుకని కానీ మా అమ్మగారు చివరికి చాలా పోరాటం ఇది చేసింది ఫ్రెండ్స్. తన తా బతకాలని తాపత్రయపడింది చాలా. కానీ భలే బాధ లాస్ట్ స్టేజ్లో ఆ బాధ మర్చిపోలేను ఫ్రెండ్స్ ఇప్పటికి కూడా నేను. లైవ్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? లైవ్ కనిపిస్తే కామెంట్ చేయండి. ఎవరైనా కామెంట్ చేస్తే నేను ఇది చేస్తాను. ఇక్కడ కొంచెం ఏమైనా సిగ్నల్ ప్రాబ్లం ఉందా ఫ్రెండ్ ఉంది ఫ్రెండ్స్, అందుకనే అర్థం కావట్లేదు. ఇప్పుడు కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇప్పుడు సిగ్నల్ ఏమైనా వస్తుందా? సిగ్నల్ వస్తే కామెంట్ చేయండి.
ఫ్యాన్ గాలికి వేడే వస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఇటు అది కాక సిగ్నల్ అటు సరిగా రాదు. అందుకని ఇటు చేంజ్ అయ్యాను. కొన్ని వీడియోస్ అయితే చ యూట్యూబ్‌లో చూస్తున్నాను ఫ్రెండ్స్ అసలు. పాపం వాళ్ళకి కూడా లైక్స్ రావట్లేదంట కొ చాలా వరకు. ఆహ్, సీరియల్స్ వాళ్ళకి ప్లస్ ఆహ్, అలాంటి వాళ్ళకి బాగా ఎంకరేజ్ చేస్తారు ఫ్రెండ్స్. బ్యాడ్ కా బ్యాడ్ వీడియోలు పెట్టిన వాళ్ళకి అట్లాంటివి బాగా ఎంకరేజ్ చేస్తారు. మంచి మంచి వాళ్ళకి వి క ఎంకరేజ్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ ఇదవుతది. అసలు అంటే నేను మాట్లాడే పద్ధతి నచ్చుతుందా ఫ్రెండ్స్ మీకు? మన మాట్లాడే పద్ధతి ఆహ్, వీడియోసు నాకే నాయి ఏమైనా నచ్చుతున్నాయా మీకు? చూసి చూడండి ఫ్రెండ్స్. చూస్తేనే మీకు అర్థమవుతది నా వీడియోసు. ఒక ఎవరికైనా మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. ఒక కామెంట్ కూడా చెప్పమనండి. మెయిన్ బెల్ ఐకాన్ కొట్టమనండి. బెల్ ఐకాన్ కొడితే నేను వీడియోలు ఎప్పుడైనా పెట్టినా నో నోటిఫికేషన్ వస్తది మీకు. మొన్న మాట్లాడటానికి వచ్చారు ఫ్రెండ్స్. ఇవ అంటే లైవ్ వెళ్తుందో లేదా తెలియట్లేదు నాది. అంటే మీతో మాట్లాడదామని వచ్చాను. మీరేమైనా అడుగుతారేమో అని లైవ్ పెట్టాను. మాట్లాడండి ఫ్రెండ్స్ ఏమైనా మాట్లాడాలనుకుంటే. మీకు లైవ్ కనిపిస్తుందా? ముందు ఫస్ట్ అది కామెంట్ చేయండి ఎవరైనా చూసినోళ్ళైతే. ఎందుకంటే నాది ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లమ్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకో జియో నెట్‌వర్క్ సరిగ్గా రావట్లేదు. జియో, ఎయిర్‌టెల్, ఎయిర్‌టెల్ కొంచెం బెటర్‌గా ఉంది కానీ, జియో అయితే నెట్‌వర్క్ రావట్లేదు ఫ్రెండ్స్. అది వేస్ట్‌గా బ్యాలెన్స్‌లు వేసుకో వేయటం అవుతుంది బ్యా అది. ఎందుకంటే అంతంత బ్యాలెన్స్‌లు వేసుకో జియో ఏమో చెప్తది సిగ్నల్ ప్రాబ్లమ్ ఉండదు. ఏ ఏరియా అయినా మంచిగా వస్తది అని చెప్తారు. ఆహ్, హ్మ్. ఇక్కడైతే సిగ్నల్ ప్రాబ్లమ్ ఉంది ఫ్రెండ్స్ మా దగ్గరయితే. ఆహ్, ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి ఫ్రెండ్స్ ఏమైనా అడగాలనుకుంటే. మీతో మాట్లాడాలని ఎన్నో మాట్లాడాలని వచ్చాను. మాట్లాడదామని. ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారో కామెంట్ చేస్తూ ఉండండి.
కామెంట్ ఇస్తుంది. ఈ ఆప్షన్స్ కూడా నాకు తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇంగ్లీషు ఉంటుంది. ఆహ్, ఆహ్, అది ఇంగ్లీషు ఏవో ఉన్నాయి. అర్థం కావట్లేదు మెయిను. ఏ నొక్కాలన్నా మీకు కామెంట్ ఆహ్, చేద్దామన్నా తెలియట్లేదు. కనిపిస్తుంది. ఎవరైతే కనబడట్లేదు ఫ్రెండ్స్. నాది కనబడుతుందో లేదో కూడా తెలియట్లేదు నాకసలు. కామెంట్. ఇదేదో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఏదో మెసేజ్ వచ్చింది. అదేం ఫ్రెండ్, ముందు చదువుకోవాలి. చదువుకుంటేనే ఏదైనా మనం ఇది చేయగలుగుతాం. ఏదైనా అర్థమవుతది. ఆహ్, చదువు రాని వాళ్ళు ఇంగ్లీషు రా తెలుగు అయితే వచ్చిద్ది ఫ్రెండ్స్ నాకు. తెలుగు అయితే మా ఇది చేయగలను. ఆహ్, ఇంగ్లీష్ అంటే చిన్న చిన్న పాయింట్లు మాట్లాడతా గానీ పెద్ద పెద్దవి మాట్లాడలేను ఇంగ్లీషు. చిన్న చిన్నవి రిప్లై ఇవ్వగలుగుతాను. ఇది పెద్ద కామెంట్ ఉంది ఫ్రెండ్స్, ఏంటో అర్థం కాలేదు. మాట్లాడండి ఫ్రెండ్స్, ఇంకా మాట్లాడితే ఏమైనా సమాధానం ఇస్తాను. అసలు కా వెళుతుందో లేదో కూడా తెలియట్లే నాకు లైవ్ ముందు.
ఒకవేళ ఈవినింగ్ చేస్తా ఫ్రెండ్స్ లైవ్. ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఈవినింగ్ కానీ రేపు కానీ కా లైవ్ చేస్తాను. మా మాట్లాడండి. మీరేమైనా అడిగితే నేను సమాధానం ఇస్తాను. ఇప్పుడు నాకు ఏం అర్థం కావట్లేదు. ఇది కామెంట్లు కూడా కనబడట్లేదు నాకు. ఒక కామెంట్ వచ్చింది కానీ నాకు కనబడ పెద్ద కామెంట్ అయింది. అది ఇంగ్లీష్‌లో ఉంది. ఒకవేళ ఈవినింగ్ నేను మాట్లాడతా ఫ్రెండ్స్ లైవ్ చే చేస్తాను. ఎవరైనా మాట్లాడుకో మాట్లాడాలనుకుంటే రండి. ప్లీజ్ రిక్వెస్ట్‌గా అడుగుతున్నాను. ఫుల్ వీడియోలు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామె కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. Lucky talks friends, bye. Evening వస్తాను. ఒకవేళ మాట్లాడాలనుకుంటే అక్కడ మాట్లాడండి ఫ్రెండ్స్. లేదు రేపైనా రేపైనా సండే కానీ పెడతా ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మాట్లాడతా ఏమైనా మాట్లాడదలుచుకున్నా అంటే అప్పుడు వచ్చి మీరు కామెంట్ ఎవరైనా పెట్టండి. లైవ్ చూసిన వాళ్ళు. నేను ఖచ్చితంగా మీకు మాట్లాడతాను. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.